కిరీటము తాకును ధన్యుడు నైతిమి
ఓరి ధ్రువదొంద
దళపతి చంద్ర
వైనస్సుకు కలంక. ఏమి రాది మాయా వినయము? ప్రత్యక్షములు వెరిగే స్మరణము, పరోక్షములు వెరిగిన నింద పరిభాషణమా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్ర వలన మా సర్వాంగములు నొచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమందు ప్రవేశించుటకు నీ కబురు అధికారం ఇచ్చిన దొంగ చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మా ఎడల పనికి వచ్చునురా? ఒకవేళ పనికి వచ్చును
దిమ్ము కొద్ది
మన గర్వమున కొల్లుగా
కాలు ఏంటి కనపడవు.
ఇటలీ వారల్లరల్లేరి మాలలితో జాడ లతా విధానములెల్లంచి కగోలుగా పలువురు సంపుల సంపడించి కుసుమ గులాబీ రాజ్య కాపలై మాహిళ ఉదింపడు ప్రోభ గట్లోచుతో ఆ కాక అధ్యయన వచ్చిన నా బుద్ధులు కూతురుని వ్యర్థముగా పాడించి తుదకు నాలుగు భోజనం బయలుదేరుతువట. నీ తాతములు వారికేమి కట్టబెట్టింది దుర్మతి. మున్నెవరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగ విహారముకై మా వచ్చి జడదారులాశ్రమలే కాని పనికి రావా ఏమి? భూచక్ర మండల రాజులల్లా పాదాకాసులై ఉండా నీది చక్రవర్తి పదములు విర్రవీగి దంతయు మా వంటి మును నాశనం పోడి చేయని నాకు ఇది వరకు తెలిసిన కాదు రముని ద్రోహి. నీవేమనరించినను, నీవేమేమనరించినను నీకిచ్చకంబులాడుతూ పొట్ట కూటిగా వెట్టి చాకరీ చేస్తున్న ఆ దుష్ట వశిష్ఠుని అనుకుంటివా? లేక నీవు చేయి అపవృత్తికి ప్రతి విధానం అనపుకుంటుకు మేము అసమర్థులమా?
దేవా, దేవా, ఎరుగుకు చేసిన నా అపరాధము క్షమింపుడు మహాత్మా.
ఓరి వాచాల, ఏమని చుట్టివి? అపర బ్రహ్మ విశ్వామిత్రుని ఎరుగువా?
పంచరాజ స్వయంతకాలము నీదు కొనులు కవికర్తనంటనే కానరావు. పొరగెరుంగవు మతిపోయెను పురాత్మ ఏల ఎరుంగవు మొగ్గేల ఎరుంగవు చెప్పు భూరి దురిత.
జగములందందు మీ సృష్టి దేవ, అపర బ్రహ్మలైన మిమ్మల్ని
వెళ్ళు అక్కడ బట్టల స్టాండ్కి.
అయినదా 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 నీ వ్యర్థవాచాల ప్రసంగము. నేను అపర బ్రహ్మనని అగ్ని మా తేజముకు రెండు రాకపోయిన నిజముగా నీ వెరిగిన వాడు అయినచో ఎండ కొందరు సుకుమార శరీర రథము తెలియవు నా ముద్దులు కూతురు ఎన్నటి రాజు నీవు వచ్చితువని ఇంక ఒడిలో వరాల గొప్ప నలుగుతువని ప్రాణములన్నీ నీ పైన నెలకొల్పుకుని పరుగులెత్తుకుని వచ్చిన వారికి తగు సత్కారములు అలరింపగా పొగరుచే కండు కావున పొగరుచే మమ్ము కూడా కనింపగా నాలుకను పోయి బూనినది మమ్మెరింగియే. ఓహో, అలాగైనా నీ పక్షమే ఉపేక్ష భావం ఉండరాదు. కుసుమ కోమలైన రాజు బింబాసలపై మోమాట మించుకైనా లేక నాలుకలు పోయి నీ నాలుక ఇప్పుడే కేసీరికలు కావాలరా ముని ద్రోహి. నే ముఖము చూసిన కొలది చచ్చ, నే ముఖము చూసిన కొలది నే ఈ ఓసిన అగ్గివలే మా ఆనంపు పొగ్గు పొగ్గున మంటున్న దుర్మదాండ.
మునీంద్ర, నేను వర్ణించిన తపస్సులకు దీర్ఘకోపము చెందగాను మహాత్మా. మనవి వినుమా మముదయగనుమా, మనవి వినుమా మముదయగనుమా, తనయుకపై ముందటి పగ కనుమా, మనవి వినుమా. ఆ, ఆ, పొగరు గలవా నన్ను చుట్ట పోదుగాక. తలదండువాని సాధింపతగునే. పడగనెక్కిన పాము మహాత్మా, పడగనెక్కిన పాము చంపతగు గాని చచ్చిపోయను దానిని చంపనేలా.
నేను వెళ్తానా, బ్యాగ్ తెస్తానా?
కావున నన్ను చేపట్టినాక మీ పాదపద్మములు విడువను మహాత్మా.
నేను వెళ్ళి బ్యాగ్ తెస్తానా? తెస్తానులే.
కవికి రమ్మను.
అక్క అక్కడ కూర్చోయింది, రాలేదు.
ఏమి ఈతడి శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి.
ఆ పిన్ని వెళ్ళంది, అడిగిస్తే ఇచ్చేస్తుంది బ్యాగ్ ఇంట్లోకి.
కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రమణీయమైన క్షమింపుకున్నాడు. విరాగులమై సంసారములు వాసి తపస్సు చేసుకున్న చుండ వారికి దీర్ఘ కోపము చల్లదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ అందు ఎడలేము.
మహాత్మా, అలాగే మహాత్మా.
శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యం కనుక నీ భయపడి చేపట్టినాడు. నా ఉపదేశం పొందుగలదు, నీవు దాని మేరకు తప్పక ప్రవర్తించి వేడి నా కోపాన్ని విశేషముగా చల్లారగలదు.
కేవలం ధర్మోపదేశంలో పిలిపించినప్పుడు నేను సిద్ధమునాయను. అయినను పాప కార్యములను నమ్మి పులగలుపుదురా?
తమ్ముడు, ఎక్కువ పువ్వు పెట్టున్నారు చూడండి, ఎక్కువ కట్ చేస్తే నీట్గా ఉంటుంది. ఆ ఎక్కువ వల్లే అప్ అండ్ డౌన్ అవుతుంది వాయిస్.